అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయాన్నే లేవగానే రామకృష్ణారెడ్డి గారి రాజీనామా వార్తను చూశాను. ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు మంగళగిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి అలాగే పార్టీకి రాజీనామా చేస్తున్నారని టీవీలో చూశాను. అలాగే వారు ధృవీకరించారు. స్పీకర్ ఫార్మాట్లో తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. ఇది అంటే నా వరకు ఇది షాకింగ్ అనే చెప్పాలి. నాకు అసలు ఏ ఇన్ఫర్మేషన్ లేదు ఇలా జరుగుతుంది అంటే. మండే మార్నింగ్ లేస్తూనే ఈ వార్త చూడవలసి వస్తుందని కూడా నేను అనుకోలేదు. అండ్ అక్కడ లోకల్గా ఏం జరుగుతుందో లేకపోతే పార్టీకి రామకృష్ణారెడ్డి గారికి మధ్య ఏం జరుగుతుందో కూడా నాకు పూర్తి సమాచారం లేదు. నాకున్న ప్రాథమిక సమాచారం అంటే నాకు తెలిసినంత వరకు ఆర్కే గారికి మళ్ళీ సీట్ ఇవ్వాలనే పార్టీ అనుకునింది అన్నది కూడా నాకు తెలిసింది. బట్ అందులో నిజమెంత అబద్ధం ఎంత అన్నది చెప్పడం చాలా కష్టం. ఇది ఒక రోజులో తీసుకున్న నిర్ణయం అయితే కాదని ఎవరైనా ఇట్టే చెప్పేయగలరు. అంటే నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తున్నాను మధ్యాహ్నం ఆలోచించి సాయంకాలానికి తీసుకునే నిర్ణయం అయితే కాదు. బలమైన కారణాలే ఉంటాయి. ఆ కారణాలు ఏంటన్నది మనకు తెలియాలి. బట్ గంజి చిరంజీవి గారిని పార్టీలోకి తీసుకోవడం కూడా కొంచెం అసంతృప్తికి కారణం అన్నది టీవీలలో అలాగే అనలిస్టులు చెప్తుంటే నేను కూడా విన్నాను. అండ్ నిన్న ఏదో పార్టీ ఆఫీస్ పెట్టారు, నాకు ఇంటిమేషన్ లేదు, నాకు ఎవరు చెప్పలేదు, పార్టీ కొత్త కార్యాలయం పెడితే అని చెప్పేసి ఆర్కే గారు అసంతృప్తిగా ఫీల్ అయ్యారు అన్నది కూడా విన్నాము. బట్ ఆర్కే గారిని మేము కోరేది ఏంటంటే మరోసారి మీ నిర్ణయాన్ని సమీక్షించుకోండి. మీరు పార్టీలో కొనసాగాలనే మేము కోరుకుంటున్నాము. నాకు వ్యక్తిగతంగా కూడా ఆర్కే గారు తెలుసు. మేము లండన్లో ఈవెంట్ చేసినప్పుడు వారిని చీఫ్ గెస్ట్గా ఇక్కడికి పిలవడం జరిగింది. ఈ మధ్యకాలంలో నేను మాట్లాడలేదు. I mean చాలా రోజులైంది నేను వారితో అంటే పర్సనల్గా ఫోన్ కాన్వర్సేషన్ చేసి. బట్ నాకు కూడా తెలుసు వారు. అండ్ పార్టీ కోసం పనిచేశారు. ఎవరైనా కానీ పార్టీ కోసం పనిచేసినప్పుడు చేశారని చెప్పాలి. And whatever is the reason, ఏవైనా కారణాలు ఉంటే కూర్చొని మాట్లాడుకొని బోత్ the sides అంటే పార్టీ పెద్దలు కానీ ఆర్కే గారు కానీ మళ్ళీ పార్టీలోకి వస్తే బాగుంటుంది అన్నది మా ఆలోచన. అండ్ 3 నిమిషాలు మాట్లాడారు అని మీడియాలో చూశాను. నేను ఆర్కే గారు చెప్పింది వినలేదు. అంటే మంగళగిరి ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతున్నాను, thank you for your support అని ఒకటి, స్పీకర్ ఫార్మాట్లో రాజీనామా చేస్తున్నాను, అలాగే పార్టీకి రాజీనామా చేస్తున్నానని చెప్పారని నేను అంటే ఎన్టీవీలో చూశాను. ఆయన డైరెక్ట్ మీటింగ్ చూడలేదు. What ever it is, మరోసారి ఆలోచించి మీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని కోరుకుంటున్నాము. అండ్ ఇక్కడ మరీ ముఖ్యంగా మన సపోర్టర్స్కి లేకపోతే ఆర్కే సపోర్టర్స్కి ఒకటే విషయం చెప్పదలుచుకున్నాను.
ఎవరైనా పార్టీ కోసం పనిచేసినప్పుడు కష్టపడి పనిచేస్తారు. బురద జల్లుకుండే కార్యక్రమం ఉండకపోతేనే బాగుంటుందన్నది నా అభిప్రాయం. మనం ఏదో చెప్పి వాళ్ళు ఏదో చెప్పి దాన్ని పెద్దది చేయకుండా అసలు జరిగిందేంటి, దాన్ని ఏదైనా సాల్వ్ చేయగలమా అన్న విధంగా ఆలోచిస్తే బాగుంటుంది. మన పార్టీ వారైనా లేకపోతే ఆర్కే సపోర్టర్స్ అయినా ఊరికే బురద జల్లుకుంటుంటే అది అంటే ఇన్ని రోజులు ఆర్కే గారు పార్టీకి చేసిన సేవకు అర్థమే ఉండదు అలా తిట్టుకోవడం స్టార్ట్ చేస్తే. సో సంయమనం పాటించాలని కోరుతున్నాను. But really it's a big shock. అంటే ఇది వింటానని నేనైతే అనుకోలేదు. ఎక్కడ మీడియాలో కూడా లీకులు ఇవ్వడము అట్లా కూడా చేయలేదు ఆర్కే గారు. అండ్ ఆర్కే గారు, we value you. మీరంటే అందరికీ ఇష్టమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. ఇది మీ కుటుంబం లాంటిది. ఆ రాజీనామాకు గల కారణాలు మీకే బలంగా తెలుసు. ఒకసారి ఆలోచించి మీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని కోరుకుంటున్నాము. But we'll wait and see. వారు బయటకు వచ్చి ఏదైనా చెప్తే మనం మాట్లాడగలము ఎందుకు అలా చేశారు అని. అండ్ ఎలక్షన్స్ దగ్గర పడుతున్న కొద్దీ నాకు తెలిసి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా చెప్పారు, సీట్లు మార్చే పరిస్థితి ఉంది, సిట్టింగ్ ఎమ్మెల్యేలకి సీట్లు రావు కొందరికి అని. సో ఇటువంటివి ఇంకా నెక్స్ట్ అంటే అసంతృప్తులు, ఆశావహులు, రాజీనామాలు, గెలుపు గుర్రాలు, సామాజిక సమీకరణాలు, ఎక్సెట్రా ఎక్సెట్రా ఎక్సెట్రా, ఇటువంటి పదాలకి కొదవే ఉండదు నెక్స్ట్ 4 నెలల్లో. We all should be prepared for it. ఒకటి మాత్రం చెప్పగలను, అందరికంటే అంటే నాకంటే లేకపోతే ఇంకొకరికంటే పార్టీ అన్నది ముఖ్యం. ఎవరైనా కానీ పార్టీ ప్రయోజనాల కోసమే పనిచేయాలి. పార్టీ అన్నది అందుకే ఉంటుంది. Party is there for a reason. ఇప్పుడు పార్టీ మీద కోప్పడ్డము, పార్టీ మీద అలగడము చేస్తే ఏం పెద్ద ప్రయోజనం ఉండదు. అఫ్ కోర్స్ వ్యక్తులు బలవంతులు అయి ఉండొచ్చు, ఇంకొక పార్టీకి వెళ్ళి నేను గెలుస్తా, లేకపోతే ఇంకో చోటుకి వెళ్ళి నేను ఇంకా బాగా పర్ఫామ్ చేస్తాను వారికి నమ్మకం ఉండొచ్చు. దాని గురించి నేను మాట్లాడదలుచుకోలేదు ఇక్కడ. నేను మళ్ళీ చెప్తున్నాను కదా, ఆర్కే గారి డిసిషన్ రైటా రాంగా, ఆర్కే గారు మంచివారా చెడ్డవారా ఇది కాదు. బట్ పార్టీకి ఇవ్వాల్సిన గౌరవం పార్టీకి ఇవ్వాలి. అంతిమంగా పార్టీ అన్నది అందరికంటే పెద్దది. Party is the biggest thing in any political outfit. So పార్టీని ఏదైనా ఒక మాట అనడం కానీ లేకపోతే పార్టీకి వ్యతిరేకంగా చేయడం కానీ తప్పు. అండ్ ఆర్కే గారిని మళ్ళీ అడుగుతున్నాను, please rethink about your decision and we all love to see you in YSR Congress Party. Thank you.